నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ముందు రోజే అన్ని వెజిల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. లేచిన తర్వాత లేవడమే లేట్ అయిందండి. 7:30కి అట్లా లేసాము. కొంచెం నైట్ పడుకోవడానికి లేట్ అవుతుంది. లేచిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఏమన్నా క్లీనింగ్స్ ఉన్నాయా లేదా అని చూసుకున్నాను. ఇంకా నైటే అన్నీ క్లీన్ చేసుకున్నా కాబట్టి ఏం లేవు. ఇంకా ఇల్లంతా అయితే ఊడుస్తున్నానండి. లేచిన తర్వాత మా హస్బెండ్కి అయితే కొన్ని హాట్ వాటర్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. మా వారు వచ్చేసి బయటికి వెళ్ళారు పాలు తీసుకురావడానికి, బాబును ఆయన. నైటు క్లీనింగ్స్ అన్నీ చేసి పెట్టుకుంటే నాకు మార్నింగ్ లేచేసరికి చాలా ఈజీ అవుతుందండి. అందుకోసమని కొంచెం ఇంక ఇబ్బంది అయినా కూడా నైటే చేసి పెట్టుకుంటున్నాను. లేచిన తర్వాత బెడ్రూమ్లో బెడ్షీట్స్ అవన్నీ దులిపి వేసి మంచిగా అన్నీ నీట్గా సదిరి ఇంకా మిగతా పని అయితే చేస్తున్నాను. ఇల్లు ఊడ్చుడు అయిపోయిన తర్వాత మాప్ అయితే పెడుతున్నానండి. మాప్ పెట్టే వాటర్లో అయితే కొంచెం ఉప్పు, పసుపు, నేను ఏదైతే వాడతానో లిక్విడ్ అదైతే వేస్తున్నాను. కొంచెం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి అండ్ అలాగే ఇంట్లో మంచి వాసన ఉంటుంది, ఏమన్నా పురుగులు ఏ బ్యాక్టీరియా లాంటివి ఉండకుండా ఉంటుంది. ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత గడప మీద ముగ్గు వేసి ఇంటి ముందు కూడా ముగ్గు వేసానండి. ముగ్గు తక్కువగా ఉంది, అందుకే చిన్న చిన్న ముగ్గులు అయితే సరిపడేటట్టు వేస్తున్నాను. తర్వాత మా వారు వచ్చిన తర్వాత అయితే నేను పాలు తీసుకొచ్చిర్రు, చాయ్ పెట్టిన అండ్ అట్లానే రైస్ కూడా అవుతుంది పొయ్యి మీద. తర్వాత ఇంకా వంకాయలు తీసుకొచ్చిరండి, అవి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ ఈరోజు మసాలా వంకాయ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి దానికోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మా ఆయన అయితే మిక్సీ పట్టిస్తున్నారండి. ఈలోపు చాయ్ తాగేసినాము. చాయ్ తాగేసి పాలైతే వేడి చేస్తున్నాను. ఇక్కడ కర్రీ కూడా చేస్తున్నాను. కర్రీ పొయ్యి మీద వేసి నేను స్నానం చేద్దామనేసి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. తాలింపులో అయితే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసిన. ఈరోజు అయితే డైరెక్ట్గా వంకాయలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా మనం చేసుకున్న స్టఫ్ని అయితే వంకాయలు లోపలికి పెట్టి నేను వేసేదాన్ని. ఈరోజు అయితే ఇలా ట్రై చేస్తున్నాను. కర్రీ మాత్రం ఇలా చేసినా కూడా చాలా బాగా మంచిగా కుదిరిందండి. అండ్ మసాలా కోసం అయితే ఆనియన్స్, కొబ్బరి, జీలకర్ర, కారం, ఇంకేం చేశాను, పుట్నాల పప్పు వేసి మిక్సీ వేసానండి. ఇంకేం చేయలేదు, పల్లీలు, నువ్వులు ఇలాంటివి ఏమీ వేయలేదు. మా ఆయన అయితే మిక్సీ పట్టిన తర్వాత అక్కడ పెట్టుకొని అయితే ఇంకా కర్రీ చేస్తున్నాను. ఇవి అన్నీ వంకాయ ముక్కలు అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, అవి తొందర మగ్గిపోతాయి.
అండ్ చేదు కూడా ఉండదన్నమాట. అంటే అందరికీ తెలిసి ఉంటుందండి, కానీ నేను చేసిన విధానం ఇట్లా కూడా చేయొచ్చు అని అయితే చూపించిన. ఇవి మగ్గిన తర్వాత అయితే నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసి ఇది మంచిగా ఒక 5 నిమిషాలు అట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే వాటర్ పోసి ఉడికించిన. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసేసి అయితే దించిన అండి. కొత్తిమీర ఉండే వేయడం మర్చిపోయినా. ఇంకా దింపేసి నేనైతే స్నానం చేసేసి పూజ అయితే కానిస్తున్నాము ఇంట్లో అందరం. ఇంకా శ్రీరామనవమి అని చెప్పేసి అంత ఇదిగా ఏం చేసుకోలేదండి, నార్మల్గా రెగ్యులర్గా ఎట్లా పూజ చేసుకుంటామో అలాగా చేసుకున్నాము. ఇంకా దీపాలు అవన్నీ కూడా మా వారే వెలిగించిండండి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెంసేపు కూర్చొని దండం పెట్టుకొని రాముల వారి స్తోత్రాలు అయితే చదువుకున్నాను. ఇక్కడైతే నేను ధూపం వెలిగిస్తున్నానండి. ఇంకా ప్రసాదం కింద అయితే 2 అరటి పండ్లు ఉంటే అవే ముందు రోజు తీసుకొచ్చింది మా వారు, దేవుడి కోసం తీసి పక్కకు పెట్టిన అవే నైవేద్యం లాగైతే పెట్టిన. ఇది అండి ఈరోజు పూజ, శ్రీరామనవమి రోజు. కూర్చొని ఒక 10 నిమిషాలు అట్లా స్తోత్రాలు అయితే చదువుకున్నానండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, ఇదైతే ఒక చాలాసార్లు చదువుకున్నాను, లెక్క పెట్టలేదు కానీ కొంచెం బాధగా అనిపించింది. దేవుడి దగ్గర కూర్చొని అయితే కొంచెంసేపు అట్లా ఉన్నాను. ఇంకా హాల్లోకి వచ్చేసి అయితే కొంచెం భోజనం అయితే చేసినామండి. బాబుకు ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే తినిపిస్తున్నాను. ఇంట్లో వేడైతే చాలా ఎక్కువగా ఉంటుందండి, స్నానం చేసాము అనే ఫీలింగ్ అయితే ఉండలేదు. బాబుకు తినిపించడం అయిపోయిన తర్వాత బయట ఆరేసిన బట్టలు తీసుకొచ్చి అయితే మడత పెడుతున్నాను ఎక్కడక్కడ నీట్గా. శ్రీరామనవమి అయితే లాస్ట్ ఇయర్ చాలా బాగా జరుపుకున్నామండి. అంటే ఇంట్లో పూజ వరకైనా కూడా మంచిగా చేసుకున్నాము, కొంచెం వేరే ఉండేది. ఈసారి అట్లా లేదండి, ఆ మనసులో హ్యాపీనెస్ లేదు అండ్ పూజ చేసుకోవాలి పండుగ జరుపుకోవాలి అనే మూడ్ అయితే లేదనమాట. ఇంకా అందుకే కొంచెం సాడ్ ఫీలింగ్ ఉండే. ఇంకా ఈరోజు అయితే చీర కూడా ఏం కట్టుకోలేదండి, ఎందుకంటే నాకు కొంచెం అన్కంఫర్ట్గానే ఉంది, అందుకోసమని నైటీ వేసుకున్నాను. మళ్ళీ ఈరోజు పండగ కదా, చీర కట్టుకోవచ్చు కదా, డ్రెస్ వేసుకోవచ్చు కదా అంటారు. సో అట్లా అని చెప్తున్నాను. మన కంఫర్ట్నెస్ కోసం లేనప్పుడు, కంఫర్ట్గా లేనప్పుడు తప్పేం లేదండి. ఇంక ఈ టైంలో అయితే నాకు డ్రెస్సెస్ శారీస్ కట్టుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఏదో హాస్పిటల్కి అట్లా వెళ్ళినప్పుడే నేను అవైతే వేర్ చేస్తున్నాను. పొద్దున మా వారైతే తోడు పెట్టిరండి, తను వేసిన తోడైతే చాలా బాగా వచ్చింది. ఇంకా మేము మధ్యాహ్నం బట్టలన్నీ మడత పెట్టిన తర్వాత కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. నేను పడుకున్నాను. బాబుకు తినిపించిన తర్వాత ఇద్దరం కలిసి పడుకున్నాము. పడుకొని సాయంత్రం అయితే లేసాము. లేచిన తర్వాత పెరుగుని తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇది లిక్విడ్ వచ్చేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది, మీరు చూసే ఉంటారు. సో మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే చూసే ఉంటారు. కానీ ఈ లిక్విడ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
ఇంతవరకు ఎవరైనా ట్రై చేయలేకపోతే కనుక ట్రై చేయండి. సో నేను 2 బాటిళ్ళల్లో ప్రిపేర్ చేశాను. అంటే ఒక బాటిల్ సగం అయిపోయింది, అంటే సగం వరకే చేశాను, అది అయిపోయింది. ఇంకో బాటిల్లో సగం అయిపోయింది అన్నట్టు. రోజు మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు క్లీనింగ్కి అయితే యూజ్ చేస్తానండి. చాలా బాగుంది లిక్విడ్, ట్రై చేయండి ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే. గిన్నెలన్నీ తోమేసిన. ఇంకా ఈరోజు అయితే మేము హాల్లోనే పరుపు వేసుకొని పడుకున్నాము మధ్యాహ్నం, ఎందుకంటే వేడి మామూలుగా ఉండలేదు. సాయంత్రం బాబు నేను ఇద్దరం కలిసి అయితే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసినామండి. నాకు అంగన్వాడీలో వచ్చే పాలతోటి చాలా బాగా వచ్చింది. దాని ఫుల్ వీడియో అయితే నేను తీసాను, ఎవరికైనా కావాలంటే కనుక అడగండి, నేను పెడతాను. బయట ఏం కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేశానండి, చాలా బాగా వచ్చింది. సో దీని వీడియో అయితే నేను రేపైనా ఎల్లుండైనా పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది ice cream, butterscotch ice cream. మనం బయట మిల్క్ పౌడర్ అవన్నీ అంటే బయట కొనుకొచ్చేటి ఏం అవసరం లేదు, క్రీము అవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఈవినింగ్ అయితే బాబుకి స్నానం చేయించినానండి. స్నానం చేయించి ఇక్కడ డ్రెస్ వేస్తున్నాను. నాకు ఐస్ క్రీమ్ ప్రిపరేషన్కే ఒక దాదాపు 4 గంటలు పట్టింది. అంటే ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ మొత్తం 4 గంటలు కంటిన్యూగా ఏం పట్టదండి. అంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి, మళ్ళీ మిక్సీ కట్టాలి, మళ్ళీ తీయాలి అని కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఇంకా అన్ని పనులు చేసుకుంటూ ఇటు బాబుని చూసుకుంటూ మళ్ళీ స్నానం చేపిస్తూ వానితో ఆడుతూ ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఐస్ క్రీమ్ అయితే చేసినాను. బాబుకి స్నానం చేయించిన తర్వాత నూనె అయితే పెడుతున్నానండి. రోజు నైట్ పడుకునే ముందే పెడతా, డే టైంలో పాపం వానికి ఉడకపోస్తుంది, చికాకు చికాకు చేస్తాడు. అన్నం వండిన బాబుకి తినిపించడానికి అయితే గిన్నెలో వేస్తున్నాను. టైం వచ్చేసి 8 అవుతుందండి అప్పటికే. వాడైతే పెరుగన్నమే తింటా అన్నాడు, కర్రీ వద్దు మమ్మీ నాకు పెరుగన్నంతో పెట్టు అంటే వానికైతే ఇంకా పెరుగన్నంతో పెడుతున్నాను. సో ఇది బాగా వేడేం లేదండి, వేడి వేడి అన్నంలో పెరుగు వేయద్దు అంటారు, నార్మల్ వేడిగానే ఉంది. ఇంకా వానికి పెరుగేసి అయితే భోజనం అయితే పెట్టేసిన. భోజనం వాడికి పెట్టిన తర్వాత నేను కూడా తినేసిన అండి, 8:30కు అట్లా తినేసిన. సో ఈ టైంలో అయితే 7, 7:30 వరకే తినేసేయాలి. ఇంకా టైం ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి తొందర తినడు అవుతుంది. ఫోన్ చూసుకుంటూ వాడైతే తిన్నాడు. కంపల్సరీగా అన్నం తినేటప్పుడు అయితే ఈ మధ్య పిల్లలకి ఫోన్ కంపల్సరీ ఉండాల్సి వస్తుంది. మా ఆయన వచ్చిన తర్వాత అయితే ఆయనకు భోజనం పెట్టిన. ఇంకా ఆయన తిన్న తర్వాత అయితే నైట్ మళ్ళీ క్లీనింగ్స్ అవి చేసుకున్నా. పొద్దున చేయడం కొంచెం ఇబ్బంది అవుతుందండి, అందుకోసమని రాత్రే చేసుకుంటాను. గిన్నెలు అవి తోముతున్నా, ఆయనకు భోజనం పెట్టి అవన్నీ తీసి మళ్ళీ తోమేసుకుంటున్నాను. పొద్దున్న లేచేసరికే నాకు కొంచెం సిక్నెస్ ఎక్కువ అనిపిస్తుందండి. మార్నింగ్ సిక్నెస్, ఏం పని చేయబుద్ధి అయితే లేదు, అసలు నీరసంగా ఉంటుంది. ఈ వేడికి ఒకటి బాడీ తత్వం కూడా ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. నాకైతే అసలు ఏం పని చేయబుద్ధి అయితే లేదు, చేతనైతే లేదు. ఇంకా వంట చేసుడే ఎక్కువ అవుతుంది. అందుకోసమని కొంచెం కష్టమైనా మంచిదే రాత్రే పనులన్నీ చేసుకుంటున్నాను. ఆ బద్ధకం అంతా పక్కకు పెట్టేసి పనులు చేసుకుంటే కొంచెం మార్నింగ్ టైంలో ఫ్రీగా ఉండొచ్చు. అందుకోసమని ఇంకా టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుందండి. మా ఆయన వచ్చేసరికి 11 అయింది. ఆయన వెళ్ళడమే లేట్గా వెళ్ళిండండి. ఆయన కొంచెం హెల్త్ బాగలేదు, అందుకోసమని ఇంకా పని చేయక తప్పదు, కానీ రెస్ట్ తీసుకోక తప్పదు. ఇక ఇంకా రెస్ట్ తీసుకోవాలి, అట్లనే పనులు కూడా చేయాలండి. మనం పనులు మానేసుకొని ఇంట్లో ఉంటే మనకు చేసి పెట్టే వాళ్ళు ఎవరైతే ఉండరు కదా. మంచిగా ఉంటే ఓర్వరు, కొంచెం ఏదన్నా అయితే దెప్పి పొడుస్తారు, అట్లా ఉంటుంది. కాబట్టి మనది మనం ఏదైనా క్యారీ చేసుకోవాలి, తప్పదు. మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా మన పనులు అయితే మనం మానుకోవద్దు. మనకు పెట్టే వాళ్ళు ఎవరు లేనప్పుడు మనది మనం చేసుకోక తప్పదు అన్నట్టు. సో అట్లా ఇంకా గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇవన్నీ కడుగుతున్నానండి. మా ఆయన అప్పటికే భోజనం కంప్లీట్ అయిపోయి ఆయన తిన్న ప్లేట్ కూడా తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇక్కడైతే కొంతసేపు అట్లా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎందుకు తోముకుంటున్నావు, పొద్దున్న తోముకోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఎన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినా మన పనులు మనం మానుకోము. అండ్ అలాగే మనకున్న సమస్యలు అయితే పోవండి. ఏం సమస్యలు అంటే రెంట్లు, ఈఎంఐలు, షాప్ కిరాయిలు ఇట్లాంటివి ఉంటాయి కదా. వాటి కోసం అయితే మనం ఎవరిని అడగలేము. ఎవరిచ్చినా మళ్ళీ కట్టడమే ఉంటుంది, ఎవరైతే ఊరికే ఇయ్యరు. ఏదో ఒకటి చేసి అయితే మనల్ని మనం చూసుకోవాల్సిందే. గిన్నెలు తోమడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నేను గ్యాస్ బండ అదంతా కూడా తుడిచేసిన, మంచిగా నీట్గా అయిపోయింది. తర్వాత నేను కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నానండి. సో ఇది ఈ రోజుటి vlog. ఎలా అనిపించింది?